హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కమర్షియల్ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా రేటు తగ్గింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎదురుగా కనపడుతున్న ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఎదురుగా మీకు సిక్స్టీ ఫీట్ రోడ్ అండి, ఇది బస్ రోడ్ ఇది. సో ఇది బస్ రోడ్ అండి. సో ఎదురుగా మనకి ఇది వ్యవసాయ మార్కెట్ కమిటీ ల్యాండ్ అండి. ఇది కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన కమర్షియల్ ల్యాండ్ అండి. పక్కనే మనకి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇదంతా కూడా కమర్షియల్ జోను. చుట్టూ కూడా మనకి షాప్స్, స్పేర్ పార్ట్స్ అమ్మే ఆటోమొబైల్ షాప్స్, అదేవిధంగా మెకానిక్ షెడ్స్ ఇలా అన్నీ కూడా ఉంటాయండి. పక్కనే మీకు హోల్సేల్ మార్కెట్ కూడా ఉంటుంది. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఎక్కువ అండి. సుమారుగా మీకు రోడ్డు ఫేసింగ్ వెడల్పు నూట నలభై వెడల్పు ఉంటుంది, అరవై మూడు లోతు ఉంటుంది. సో కమర్షియల్గా షాప్స్ లాగా కట్టి రెంట్కి ఇవ్వడానికి కానీ లేదా కళ్యాణ మండపం కానీ, సో ఈ విధంగా అంతా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి తొమ్మిది వందల నలభై రెండు గజాల స్థలం అండి. ఇక్కడ గజం స్థలం ముప్పై వేల రూపాయల పైన ఉందండి. అంటే ఆల్మోస్ట్ మనకి మూడు కోట్ల రూపాయల పైన ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఇంతకు ముందు కూడా వచ్చింది ఆక్షన్కి, అప్పుడు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకి మేము మార్కెట్ చేశాము. ఇప్పుడు అంతకంటే ప్రైస్ అనేది డ్రాప్ అయింది, చాలా తక్కువైందండి రేట్ అయితే. రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలకి తొమ్మిది వందల నలభై రెండు గజాల స్థలం, మూడు కోట్ల పైన ఉండే ప్రాపర్టీ చాలా తగ్గి రేట్ ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్ల దూరం అయితే వస్తుందన్నమాట. సో మనకి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ తర్వాత మంద రోడ్డు వైపుకి వస్తుంటే పడమట ఆటోనగరు, కానూరు, తర్వాత పెనమలూరు, సో ఈ విధంగా మనకి గోశాల పక్కన అయితే ఈ కంకిపాడు వస్తుందండి. సో గంగూరు తర్వాత గోశాల, గోశాల తర్వాత కంకిపాడు అయితే వస్తుంది. మంచి ప్రైమ్ ఏరియా, ల్యాండ్ పరంగా కూడా మనకి కమర్షియల్గా బాగా యూజ్ అయ్యే ఏరియా అనమాట ఇది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. Sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. అంటే సుమారుగా మనకి కోటి యాభై లక్షల వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీకు ఆర్పీ ప్రైస్ అమౌంట్ అంతా కూడా వైట్లోనే కట్టాలి. ఇది మార్చ్ ఎండింగ్ టైం కాబట్టి ఎవరైతే వైట్ అమౌంట్ అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఇప్పుడు ఈ ప్రాపర్టీని తీసుకుంటే యూజ్ అవుతుందండి మీకు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ ఎప్పుడు, అగ్రిమెంట్ ఎప్పుడు అని ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా మీరు మా ఆఫీస్కి వచ్చి సంప్రదించి తీసుకోవచ్చు. దీని ఆక్షన్ అంతా కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏదైనా ల్యాండ్ ఉంటే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, సబ్స్క్రైబ్.